Hi friends, welcome to saipoojitharythuchannel. ఈరోజు మనం దుగ్గిరాల గ్రామంలో చిటిక ప్రశాంత్ రాజు గారి దగ్గర ఉన్నామండి. ఇతను తాళ్ళు వేయడంలో చాలా ఫేమస్. 1980 నుంచి ఈ తాళ్ళు వేసి అందరికీ పెద్ద పెద్ద కంపెనీస్ కానీ రైతులకు కానీ కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో సప్లై చేస్తున్నారు. ఆయన మాటల్లోనే మనం ఈరోజు తెలుసుకుందాం. ప్రశాంత్ రాజు గారు, మీ ఫ్యామిలీ గురించి కొంచెం చెప్పండి సార్.
నమస్తే సార్, మా దుగ్గిరాలండి, గుంటూరు డిస్టిక్, ఏపీ. అప్పుడు 1980 కాడ నుంచి ఈ వర్కే చేస్తాను సార్ నేను.
అంటే మీకు వారసత్వంగా వస్తుందా లేదంటే
లేదండి, నేను ఒక్కడే నేర్చుకున్నాను
మీరు ఎప్పుడు నేర్చుకున్నారు?
80లో సార్.
అంటే ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
మా మేనమామ ఒక అతను ఉండేవాడండి, సాతులూరు సార్.
సాతులూరు,
సాతులూరు పక్కన సందారం.
గుంటూరు దగ్గర సాతులూరు దగ్గర సందారం. ఏం పేరండి మీ మేనమామ గారి పేరు?
అద్దంకి కోటేశ్వరరావు అండి.
అర్ధంకి కోటేశ్వరరావు గారి దగ్గర నేర్చుకున్నారు.
అవునండి.
ఆయన ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఆయన స్నానాలు పెట్టి వాళ్ళ నాన్నగారు హయా నుంచి చేస్తున్నాడు సార్.
ఓ, అతనికి వారసత్వం నుంచి వస్తుంది. అతని దగ్గర నుంచి మీరు నేర్చుకున్నారు.
అవును సార్.
ఓకే. మీరు ఎక్కడెక్కడ సప్లై చేస్తారు వీటిని?
కర్ణాటక అంటే ఆదోని, రాయచూరు, చిత్తూరు అదంతా చేస్తాం సార్. తర్వాత తెలంగాణ మొత్తం, మన ఏపీ, ఆంధ్రప్రదేశ్ మొత్తం.
తెలంగాణ మొత్తం చేస్తారు. ఓకే. అంటే మీరు ప్రస్తుతానికి ఏమేమి వేస్తారండి?
సిగమార్లు
అది ఏ ఏ సిగ్మార్లు అండి ఒకసారి చూపిస్తారా?
అంటే ఈ సారు
అవి ఎంత పడుతుందండి జత?
650 రూపాయలు ఒక జత వచ్చాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీయండి సార్.
ఇది 650 సార్.
ఈ జత 650 రూపాయలు పడుతుందండి.
ఇది
అంటే మీరు షాప్స్కి కూడా వేస్తారా లేదా సంతలో షాపులు కూడా వేస్తారు?
షాపులకు కూడానండి.
ఎవరికైనా ఆన్లైన్ డెలివరీ కావాలన్నా ఇస్తారా మీరు?
ఇస్తాం సార్.
అంటే మీ సొంతగా పేంతారండి?
అవునండి. ఈ గంటలు సార్ 850 సార్.
ఇవి 850 రూపాయలు.
850 అండి.
ఓకే.
ఈ తోలు పట్టేళ్ళ సార్ 1700 కాడ నుంచి 2000, 2600, 3200 దాకా ఈ టైప్లో ఉంటాయండి.
తోలు పట్టీలు ఓ 1700 దగ్గర నుంచి 3500 వరకు. అంటే మీకు ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్లో చేపిస్తారు.
ఆ డిజైన్లో సార్.
ప్యూర్ తోలు కావాలన్నా చేపిస్తారా?
ఇది ఆర్డర్ ఏదైతే ఇస్తారో వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా మనం కూడా ఇస్తాం సార్.
ఓకే.
అది ఈ మెడలో గంటలండి 550 కాడ నుంచి 1200 దాకా ఉంటాయి సార్.
ఈ మెడలో గంటలు అండి 500 దగ్గర నుంచి 1200 దాకా ఉంటాయి అన్ని రకాలుగా.
ఈ రకాలు. అవును సార్,
అంటే పాతకాలంలో ఉన్న గంటలు ఏమైనా ఉండవా మీ దగ్గర ఇప్పుడున్న కాలం?
ఈ టైప్లోనే ఉంటాయి సార్. అది
పాతకాలం మన దగ్గర మువ్వ వచ్చేది కదా లావుగా.
మొవ్వలు కూడా ఉంటాయండి. లావు మొవ్వలు కూడా ఉంటాయి. వాళ్ళు అడిగితే దాన్ని బట్టి లావు మొవ్వలు కావాలంటే లావు మొవ్వలు వేస్తాం సార్.
అంటే కస్టమర్కి ఏది కావాలో దాన్ని బట్టి.
వాళ్ళ ఇష్టాన్ని బట్టి మనం అనుకూలంగా వేస్తాం సార్.
ఇంకేం వేస్తారండి మీరు?
ఇలాంటి కొరడాలు కూడా వేస్తాం సార్.
కొరడాలు. ఓకే, ఒకసారి తీసి చూపిస్తారండి. ఈ బట్టలు అయితే బెటర్ అండి.
ఇలాంటి పందాలు ఇవి కూడా కావాలంటే ఇవి కూడా తయారు చేస్తాము.
ఇవి ఎంత పడుతుందండి?
ఇది వచ్చి 900 సార్ ఒక్కొక్కటి వచ్చి.
ఇవి ఒక్కొక్కటి 900 రూపాయలు. అంటే గజ్జి ఉండదు అయితే 900?
గజ్జి ఉన్నాయి 900, గజ్జలు లేని 550 అండి.
గజ్జి లేకుండా ఇది 550.
ఇలాంటి 550 సార్. అది
ఇది 550 రూపాయలు.
అది
ఓకే. అంటే మీకు అది అసలు ఎలా వచ్చింది? అంటే వారసత్వంగా రాలేదంటున్నారు, మీకు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అసలుకి?
అవును, నేను నేర్చుకున్నాను సార్, అక్కడ నేర్చుకున్నాను సార్.
కావాలని మీరు నేర్చుకున్నారు ఇంట్రెస్ట్.
అవునండి,
అంటే ఫస్ట్లో మీకు పెట్టినప్పుడు ఎలా అనిపించింది ఇవి చేసేటప్పుడు?
బాగానే ఉంది సార్. అప్పటి నుంచి కూడా నేను అదే దానిలోనే ఉంటున్నాను. ఆర్డర్స్ వస్తున్నాయి నాకు బాగా, అందువల్ల నేను అవి తయారు చేస్తున్నాను సార్.
అంటే పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళు కూడా మీ పేరే చెబుతున్నారు, దుగ్గిరాలలో ప్రశాంత్ రాజు గారు చేస్తారని చెప్పి పెద్ద పెద్ద చెబుతూ ఉన్నారు.
అవును, చేస్తాను సార్. కొట్లకు కూడా వేస్తానండి.
వాళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏముంది సార్, లేదు మరి చేస్తున్నాను. వాళ్ళు కూడా వాళ్ళ వల్లే గుర్తే సార్ నాకు. ఏ మాట కా మాట, వాళ్ళు ఇస్తేనే కదా నేను ఆర్డర్ చేసేది. నేను అంత గౌరవంగా ఉంటాను, వాళ్ళు అంత గౌరవంగా ఉంటారు సార్.
ఓకే.
వాళ్ళు ఈ బట్టే సార్ అవుతుంది. అది కాదు,
అంటే వాళ్ళకి ఇప్పుడు డివిఆర్ గారికి మీరు ఏమేమి చేసి పెట్టారండి?
ఈ సిగమారలు చేశాను సార్, ఇట్లాంటి పంది కొరడాలు చేశాను, ఇట్లాంటి అందరి కూడా చేశాను సార్.
ఓకే. ఇంకేమున్నాయి సార్ మనకి అరక్కెళ్తానికి ఏమన్నా రైతులకి, చిన్న చిన్న రైతులకి ఇప్పుడు ఇంటికాడ ఉంటారు కదా, అరక్కెళ్ళే రైతులకి ఏమైనా ఉంటాయి మీ దగ్గర?
పట్టెలు ఉంటాయి సార్ అరక్కెళ్ళే వాళ్ళకి.
ఏ పట్టీలు ఉంటాయా అండి? ఏమేమి పట్టీలు ఉంటాయండి?
అరటి పట్టెలు అంటే ఇవి సార్, కాడి పెట్టెలు ఇవ్వండి
అరక పట్టీలు ఉంటాయా? కాడి పట్టీలు. ఇవి ఎంత పడుతుంది జత?
550 సార్.
550 రూపాయలు పడుతుంది జత.
ఇవి కూడా 300 కాడ నుంచి రకాలు ఉన్నాయండి.
300 దగ్గర రకాలు ఉన్నాయి. మీ దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి?
రకాలు 350, 450, 700.
ఓ రెండు రకాలు చూపిస్తారా?
చూడండి, ఈ పెట్టెలంటే ఈ టైప్లోనే ఉంటాయి.
ఈ టైప్లో ఉంటాయి, కాకపోతే డిజైన్ ఉంటుంది అంతే.
కాస్ట్లీ అయినా కానీ డిజైన్ ఉంటుంది.
ఓకే.
అది ఇది ఈ మైదుకూరు తాడు సార్. ఇది మైదుకూరు తాడు.
మైదుకూరు తాడా?
ఈ తాడుతో పందాల వాళ్ళకి బాగా ఆళ్ళు వేపించుకుంటారండి. ఈ మట్టుకు
ఈ పందె గిత్తల వాళ్ళు వేపించుంటారు ఎక్కువ.
ఇవి
మైదుకూరు తాళ్ళు అంటారా?
ఇయ్యే నార్మల్గా వేపించుకుంటారండి వ్యవసాయానికి.
ఎంత పడుతున్నాయి అవి? మైదుకూరు తాళ్ళు అయితే ఎంత పడుతున్నాయి
ఇదైతే 750 సార్ జత.
జత?
జత వచ్చి.
ఇవి
ఇవి అనుకో 500 సార్ జత.
500 జత.
ఇట్లా రకరకాలు ఉంటాయి.
ఓకే.
తర్వాత ఈ ముద్ద కుచ్చులు సార్.
అంటారు ముద్ద కుచ్చులా?
ముద్ద కుచ్చులు మొఖం అనేసాయి
మొఖం మీద వేస్తారా?
బాగుంటాయి సార్. ఎక్కువ పందెం వేసే గిత్తల వాళ్ళు ఇయ్యే కొంటారు సార్.
పందెం.
అది తర్వాత
ఓకే.
ఈ తోలు కుచ్చులు సార్.
తోలుకుచ్చులు
జత వచ్చి 1500 రూపాయలు.
జత 1500.
ప్రస్తుతానికి ఇక్కడ తయారు చేసేవాళ్ళు లేరు సార్ మన ఆంధ్రాలో.
ఇవి మీరు ఎలా తయారు చేస్తారు? ఓన్ తోలు తీసుకొచ్చి?
తోలు తెచ్చి చేస్తాం సార్. అట్లా
మీకు ఎన్ని రోజులు పట్టిందండి ఈ కుడతానికి?
ఈ జత వచ్చి ఒక రోజు పూట పట్టిద్ది సార్.
ఒక పూట, ఒక రోజల్లా కుడతానికే పడుతుంది.
ఒక రోజుల్లో ఒక జత అయిద్దండి ఇవి. అది కాదు.
ఓకే, ఇంకేమున్నాయండి?
ఈ వెరైటీల్లోనే ప్రస్తుతం తయారయ్యి లేవు సార్. ఆర్డర్ ఇచ్చే దాన్ని బట్టి తయారు.
ఇంకేమేం చేస్తారు మామూలుగా?
ముఖమైన అద్దాలు, నడుము అద్దాలు, నడుము చూపిస్తాను నాకండి.
ముఖం మీద అద్దాలు, నడుము అద్దాలు. ఇప్పుడు నడుము మీద కడుతున్నారు కదా?
అవి ఉన్నాయి సార్, తెస్తామండి.
ఓకే, మొత్తం 1200 పడుతుంది ఇవి.
ఒక జత 1200 సార్.
ఒక నిమిషం చూపించండి సార్ మళ్ళీ ఒకసారి.
ఓకే సార్.
అంటే వీటిలో కూడా రకాలు ఉంటాయా లేదంటే ఇవి ఏమైనా
ఉంటాయి సార్. అంటే రకాలంటే కలర్స్.
కలర్స్ ఉంటాయి?
అవును,
అంటే కస్టమర్కి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేయించుకోవచ్చు ఇక.
వైసీపీ అని, టీడీపీ అని, జనసేన అని అట్లా వాళ్ళు ఎత్తుంటే వాళ్ళ ఇష్ట ప్రకారం మనం తయారు చేస్తాం సార్.
వాళ్ళకి
అది
మినిమం 1200 నుంచి స్టార్టింగ్.
Starting sir.
అంటే వీటి తోలుతో చేస్తారా లేదా నార్మల్గా ఉంటాయా?
రెగ్జోనా సార్ ఇది.
లెగ్జోను.
అది
వాటర్ ప్రూఫ్ ఉంటుందా మళ్ళీ?
ఏం లేదు సార్, ఏం ఉండవు సార్.
వాటర్ ప్రూఫ్ అనేది ఏమి ఉండదు.
అట్లా
ఓకే. తాళ్ళలో ఏ రకాలు ఉన్నాయండి తాళ్ళు ఇప్పుడు మనకి?
తాళలు, సిగమార్లు, కొరడాలు, కట్టేసే తాళ్ళు అవి కూడా అవి వీటినే ఆవులకి మెడలోకి కానీ వీటికి కానీ కావాల్సిన సైజుల్లో వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ని బట్టి తయారు చేస్తాం సార్.
ఇప్పుడు అది ఇప్పుడు మనకి ఆవులకి గేదెలకి తాళ్ళు ఉన్నాయండి. అవి ఆ తాళ్ళు ఏంటండి?
అవి సిగమార్లండి, గొర్రెలకి, మేకలకి అట్లా సార్.
సిగ్మార్లేనా అవి కూడా? ఓకే. సుమారు మీరు ఎప్పుడెప్పుడు ఏ సంతకి వెళ్తారండి?
గురజాల, కోసూరు,
కోసూరు.
ఈ రెండు సంతలు ఎక్కువ నాకు సేల్స్ ఉంటుందండి.
సేల్స్ ఉంటుంది.
సేల్స్ ఉంటుంది.
అంటే మీరు అక్కడికి వెళ్ళి సప్లై ఇచ్చేస్తారా లేదంటే మీరు అక్కడికి వెళ్ళి
నేను అక్కడ అమ్మిన వరకు అమ్మేస్తాను సార్. వచ్చేటప్పుడు దాచేపల్లి, పిడుగురాళ్ళ, సత్తెనపల్లి, కోసూరు చూసుకొని మళ్ళీ వస్తాను సార్.
చూసుకొని వచ్చా?
కొట్లు ఆర్డర్లు ఉంటాయి నాకు. ఆర్డర్లు బట్టి నేను సంతకి వెళ్తాను సార్.
అంటే మీరు ఇక్కడ నుంచి బండి వేసుకొని వెళ్తారా లేదంటే ఇవన్నీ బస్కి ఇలాంటి వేసుకొని వెళ్తారా?
బండే సార్, బండి. లేదండి, బస్సుకు చాలా లగేజే కదా, బస్సుకి వెళ్ళలేము సార్.
ఓకే, బండి వేసుకొని వెళ్ళి అన్నీ సప్లై చేసి వస్తారు.
అది
ఇప్పుడు మన మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాలు కూడా మీరే వేస్తారా?
అవునండి. విజయవాడ కూడా, నందిగామ కూడా.
విజయవాడ, నందిగామ, కోదాడకి వెళ్ళరా?
కోదాడ వెళ్ళలేదు సార్ ఇంతకు ముందు. ఆర్డర్స్ వచ్చినాయి కానీ వెళ్ళలేదు. ఈసారి మటుకు కంపల్సరీగా వెళ్తాను సార్.
ఇప్పుడు మనకి తెలంగాణలో కూడా చాలా సంతలు ఉంటున్నాయి కదా, పెబ్బేరు సంత.
ఉన్నాయి కానీ అటు వెళ్ళలేదు సార్. మిర్యాలగూడెం ఒకటి వెళ్ళాను సార్. సేల్స్ బాగానే ఉంది. లాంగ్ అయిపోయింది సార్. ట్రైన్కి వెళ్ళేవాడిని అక్కడ.
లాంగ్ అయిపోయినా. ఇవంటే దగ్గర దగ్గర కాబట్టి
దగ్గర దగ్గర బండి మీదనే వెళ్తాను. ఈ దూరం విషయాలకు వచ్చాక కాస్త వరకు ఇక్కడే అందట్లేదండి, అందువల్ల అంత లెక్క వెళ్ళలేకపోతున్నాను.
లేకపోతున్నారు.
అది
ఎక్కువ మన ఏరియాలో వచ్చి కొనుక్కెళ్తారా?
మన ఏరియా బాగా సేల్స్ ఉంది సార్. అది
ఓకే, అంటే మీరు ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చారనుకోండి, మీరు ఎలా సప్లై చేస్తారు వాళ్ళకి? కొరియర్ చేస్తారా లేదంటే మీరు వెళ్ళి ఇచ్చి వస్తారా?
కొరియరే సార్. లేదండి, కొరియర్. ఎట్లాగంటే బస్కి వేస్తాను, గుంటూరు వెళ్ళిపోతాయి.
వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోవాలి ఆవులు.
తెనాలి పోయి ఇటు కావాలంటే విజయవాడ,
ఎంత దూరమైనా మీరు చేస్తారు, సప్లై చేస్తారు.
విజయవాడ, తెనాలి, గుంటూరు, అక్కడ నుంచి అన్ని చోట్లకి సప్లై ఉంది. తెలంగాణ కావాలంటే లారీ ఆఫీస్ అట్లా.
లారీకి వెళ్తారా? అంటే బల్క్గా వేస్తారు మొత్తం, మీకు ఎన్ని జతలుగా ఎన్ని కావాలన్నా వేస్తారు ఇక.
అది కాదు, అంటే వాళ్ళు ఒకసారి ఒక 50,000 ఇస్తారు, ఒకసారి 70,000 ఇస్తారు. అట్లా మనం ఆర్డర్ని బట్టి ఇచ్చేస్తాం సార్ అన్ని రకాలు.
ఆర్డర్ని బట్టి ఇక అన్ని రకాలు ఉంటాయి ఇక.
ఈ కర్నూలు, కర్ణాటక, రాయచూరు, చిత్తూరు, ఆదోని, అనంతపూరు, ఎటైనా లారీ కానీ బస్సు కానీ చేస్తాం సార్, వెళ్ళిపోతాయండి అది.
అటైతే మీకు ఎలా సప్లై చేస్తారు? అటైనా లారీకి వేయటమే, బస్సుకు కానీ. ఓకే, కొంచెం పైకి లేకుండా. ఇదండి నేను మాటల్లో. మీకు ఎవరికైనా కావాలంటే ఇతని డిస్క్రిప్షన్లో ప్రశాంత్ రాజు గారిది నేను అడ్రస్ అను ఫోన్ నెంబర్ ఇస్తాను. అతన్ని కాంటాక్ట్ చేసి మీరు మీకు ఏం కావాలనో వెరైటీస్ చెప్తే ఆయన చేసి పెడతారంటండి. ఓకే, thanks అన్న.
Okay sir.
మీ నెంబర్ చెప్తారా? చెప్పండి sir.
9985734721.
9985734721. WhatsApp ఉందా సార్? అదండి,
ఫోన్ నెంబర్ కూడా 9966543319.
చెప్పండి సార్. 9966543319.
అవును సార్.
మొత్తం 2 నెంబర్లు ఉన్నాయండి ఇతనివి. నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇతని అడ్రస్ మళ్ళీ 2 ఫోన్ నెంబర్స్ ఇస్తాను. ఎవరికైనా కావాలంటే ప్రశాంత్ రాజు గారిని కాంటాక్ట్ చేయండి. మీరు డైరెక్ట్గా రావాలి అని ఉంటే దుగ్గిరాల గ్రామం, దుగ్గిరాల మండలం, గుంటూరు జిల్లాలో ఇతను ఉంటారండి. కొత్త యార్డ్ దగ్గర కాలాకట్ రోడ్లో. ఎవరిని అడిగినా చెప్తారు అడ్రస్సు. మీకు ఆన్లైన్ కొరియర్ సర్వీస్ కూడా ఉంటుందండి. Okay, thank you.
Okay.